Hello friends, welcome back to our channel. ఒకరోజు మధ్యాహ్నం పట్టణంలోని ఓ పోలీస్ స్టేషన్లోకి ఒక యువతి అడుగుపెట్టింది. ఆమె వయస్సు ఇరవై ఏళ్లలోపే. ముఖం మీద భయం, కళ్లల్లో ఆందోళన స్పష్టంగా కనిపించాయి. చేతిలో ఒక ఫిర్యాదు పత్రం, మనసులో న్యాయం కోసం ఆశ. మేడం, నాకు ఒక సహాయం చేయాలి అని ఆమె బిగువుగా చెప్పింది. కుర్చీలో కూర్చుని ఉన్న లేడీ పోలీస్ అధికారిపై కుర్చీలో కూర్చుని ఉన్న లేడీ పోలీస్ అధికారి పైనుంచి కిందకి ఆమెను ఒక్కసారి గమనించింది. ఏమిటి సహాయం, ఏం జరిగింది అని అడిగిన స్వరంలో కాస్త నిర్లక్ష్యం, కాస్త తన సమస్య వివరించసాగింది. ఆమె తనపై జరిగిన వేధింపుల గురించి చెప్పింది. కానీ విలా వినాల్సిన స్థానంలో ఆ అధికారి మధ్య మధ్యలో ఆపుతూ, అది నీ తప్పే కదా, ఇంత రాత్రి బయటకు ఎందుకు వెళ్ళావు, ఇటువంటి ప్రశ్నలతో ఇబ్బంది పెట్టింది. యువతి ఒక్కో మాట చెబుతూ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. మేము ఇక్కడ పెద్ద పెద్ద కేసులు చూసుకుంటుంటాం, నీలాంటి చిన్న విషయాలకు సమయం ఉండదు అని లేడీ అధికారి తన స్వరాన్ని ఎత్తింది. స్టేషన్లో ఉన్న ఇతర సిబ్బంది ఆ సన్నివేశాన్ని చూసినా ఎవ్వరూ నోరు తెరవలేదు. అంతలో ఆ అధికారి, నీ ఫిర్యాదు పెట్టాలంటే ముందు నువ్వే కొన్ని ప్రశ్నలకు జవాబు చెప్పాలి అంటూ అసంబద్ధమైన వ్యక్తిగత విషయాలను అడగడం ప్రారంభించింది. ఇది యువతకి మరింత అవమానకరంగా అనిపించింది. సహాయం కోసం వచ్చిన చోట తాను మరింత అవమానానికి గురవుతానని ఆమె ఊహించలేదు. బాధతో యువతి అక్కడి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. కానీ బయటకు వచ్చి ఈ ఘటనను తన కుటుంబ సభ్యులకు, తర్వాత స్థానిక మీడియాకు తెలిపింది. వార్త బయటకు రాగానే పట్టణ ప్రజలు ఆగ్రహంతో స్పందించారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన వారు ఇలా ప్రవర్తించడం సరికాదు అని అందరూ ఖండించారు. వెంటనే దర్యాప్తు కమిటీ ఏర్పాటు చేసి లేడీ అధికారిపై విచారణ మొదలుపెట్టారు. పోలీస్ స్టేషన్లను ప్రజలకు భరోసా కలిగించే ప్రదేశాలుగా ఉండాలి, భయపెట్టే ప్రదేశాలుగా మారకూడదు అని స్పష్టం చేశారు. ఈ సంఘటన ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చింది. చట్టం ముందు అందరూ సమానమే, రక్షకులు ఎప్పుడూ బాధితులకు భరోసా కల్పించాలి, భయపెట్టకూడదు అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.